హాయ్ అండి. ఇలాంటి తూకం, తూకం లేదంటే తక్కెడ, కాట అని కూడా అంటారు. ఆహ్, ఇటువంటి ఆహ్, తూకం మీరు ఎప్పుడైనా చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో అత్తమ్మ వాళ్ళు పిండి వంటలు అవి చేస్తున్నప్పుడు, ముఖ్యంగా అరిసెలు అవి చేస్తున్నప్పుడు బెల్లం ఆహ్, అంటే ఎంత వెయిట్ ఉంది అనేది చూడడం కోసం ఆహ్, ఈ తక్కెడైతే <laughs> తీస్తూ ఉంటారండి. ఇది మన శబరి అమ్మమ్మ కాలం నాటిదనమాట. పైన భద్రంగా దాచి ఉంచుతారండి. పిండి వంటలు అవి చేస్తున్నప్పుడు తీస్తారనమాట. మీకు ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి కదా రౌండ్‌గా ఈ కర్ర చివర, అది ఫస్ట్ లైన్ రెండు కేజీలండి. తర్వాత లైన్ కేజీ, తర్వాత అర కేజీ, పావు కేజీ అనమాట. మనకి జనరల్‌గా ఆహ్, తూకం అంటే రెండు వైపులా ప్లేట్స్ ఉంటాయి కదండీ, రెండు వైపులా ఉంటాయి. బట్ ఇది ఏంటంటే ఒకవైపే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బెల్లం రెండు కేజీల బెల్లం అండి కరెక్ట్‌గా. ఫస్ట్ లైన్ రెండు కేజీలు అని చెప్పాను కదండి. బెల్లం వేసిన తర్వాత అది చూసారు కదా, స్టిఫ్గా పైకి నిలబెడితే అది రెండు కేజీల బెల్లం అనమాట. ఫస్ట్ లైన్ రెండు కేజీలు, తర్వాత లైన్ కేజీ, అట్లా ఈ ఈ విధంగా కొలుస్తారనమాట. ఇటువంటి ఆహ్, తూకం మీరు ఎప్పుడైనా చూసారా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మన శబరి అమ్మమ్మ కాలం నాటిదంట. సో వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయాలండి ఫ్రెండ్స్. Thanks for watching.